హాయ్ అండి. కెప్టెన్ టాస్క్ అయిపోయిన తర్వాత రీతూ చౌదరి దొంగ ఏడుపు, ముసలి కన్నీళ్లు కారుస్తున్నది. ఎముకి ఏమైనా అన్యాయం చేశానేమో అన్న ఫీలింగ్ అనేది తను ఇంటర్నల్లీ బాగా ఉన్నారు. అందుకని అయిపోయిన వెంటనే ఇలా ఇలా నెమ్మదిగా నడుచుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. తన మనసులో చాలా తిరుగుతూ ఉన్నది. ఇప్పుడు ఇమూని ఎలా ఫేస్ చేయాలి అంతే కదా, ఒకళ్ళకి అన్యాయం చేసినప్పుడు మనం ఫేస్ చేయడానికి ధైర్యం అనేది చాలదు, తనకి తెలుసు. తర్వాత ఎవరితోని అలా నడుచుకొని లోపలికి వెళ్ళిపోతున్నప్పుడు తర్వాత ఇంకొకటి చెప్తున్నానండి, కర్మ is back అంటారు. అలాగే ఇప్పుడు టాస్క్ అది జరుగు జరిగింది కదా పర్మనెంట్ ఓనర్ దానికి, అప్పుడు రీతూ చౌదరి ఎలాగంటే ప్రతి వాళ్ళ మీద ఎగబడి ఎగబడి లాక్కొని ఎలాగైనా పర్మనెంట్ ఓనర్ అయిపోవాలి అని చంద్రముఖిగా మారిన రీతు అని చెప్పచ్చు అనమాట. కానీ తనైతే అవ్వలేదు. దాంట్లో కూడా చాలా పాలిటిక్స్ అనేది అప్లై చేసింది అని డిస్కస్ చేసుకుందాము మనం. తర్వాత ఏంటంటే అసలు రీతు నిన్నటిదాకా ఒక రీతుని చూసాము, నిన్న కెప్టెన్సీ టాస్క్లో చూసింది, ఈరోజు చూసింది కొంచెం డిఫరెంట్గానే అనిపిస్తుంది. ముందు ఉన్న ఇంప్రెషన్ అనేది తనంతట తానే పాడు చేసుకుందా అని అయితే నాకైతే బలంగా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఏంటంటే టాస్క్ అయిపోతుంది, టాస్క్ అయిపోయినా తను నెమ్మదిగా నడుచుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ ఆలోచిస్తూ వెళ్తుంటే తన ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చూస్తే అర్థమైపోతుంది అనమాట. బాధగానే అది వెళ్తుంది. వెళ్ళిన తర్వాత ప్రియా అక్కడికి వెళ్తుంది. ప్రియా వెళ్ళి ఏమంటుందంటే, నువ్వు ఏంటి ఒక్క నిమిషం స్పెక్స్ సరిగ్గా పెట్టుకుంటానండి, లూజ్ అయిపోయాయన్నమాట, అందుకని చెప్పి మాట వస్తే కిందకు వచ్చేస్తున్నాయి. ఆ ప్రియా అంటుంది, నువ్వు చేసావు కానీ అది పైకి ఎలా వెళ్తుందో కదా, పైకి వెళ్తుంది అప్పుడు మరి అంటే ఏంటి పైకి వెళ్ళడం అని అడుగుతుంది. అదే నువ్వు చేసావు కదా కావాలని డెమ్ అంటే తన ఉద్దేశం అనేది అర్థం, డెమోని కావాలని చేస్తే భరణిని ఫస్ట్ బ్రేక్ చేసి పంపించేసావు కదా అన్నట్టుగా, తర్వాత ఇమాన్యుల్కి అన్యాయం చేసినట్టే అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుంది ప్రియా. దానికి ఆహా లేదు నేను అలాగేం చేయలేదు అసలు అని చెప్పేసానంటే, నువ్వు ఏదో చేసావు బట్ బయటకైతే ఇంకొకలాగా రాగలుగుతుంది, మరి నీ మీద ఎటువంటి అభిప్రాయం ఉంటుందో, జనాలు ఏమానందంగా ఆలోచిస్తున్నారా అని చెప్పేసి ప్రియా అంటుంది. అనేసి తను వెళ్ళిపోతే ప్రియా అంటూ ఉంటుంది, మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు ఆ టైంలో ఎక్కడంటే ఇది తిను కూడా వస్తాడు, ఎవరు ఎవరు డెమో కూడా వస్తాడనమాట. డెమో కూడా యాక్చువల్లీ తను అదే షర్ట్ లేకుండా హీరోలాగా వచ్చేసి అక్కడ నించుంటాడు. వచ్చేసి ఏమంటాడంటే, ఇమాన్యుల్కి సింపతి వెళ్ళడం ఏంటి, ఇమాన్యుల్ సింపతి వెళ్ళదు, సింపతి వస్తే నాకు రావాలి, ఎందుకంటే ఇద్దరు నా మీద పడిపోయి ఫైట్ చేశారు నేను చెప్పేసి అంటాడు. ఇద్దరేంటి ఆ టాస్క్ అటువంటి ఇద్దరేంటి ముగ్గురు కూడా నీ మీద పడచ్చు, అసలు ఇద్దరు అని చెప్పేసి ఎలా అంటాడు అంటే తన ఉద్దేశం ఎవరంటే ఇమాన్యుల్ ప్లస్ భరణి గారు ఇద్దరు నా మీద పడిపోయారు కదా అని చెప్పేసి తనకి తనకు సింపతి వస్తున్నాడు. ఏ లోకంలో ఏం జీవిస్తున్నాడో నాకు అసలు అర్థం కావట్లేదు, డెమో ఏంటో అంటే తను ఒకటి చెప్పొచ్చు ఏంటంటే ఈ టాస్క్ మాత్రంలో తను ఎటువంటి ఫౌల్స్ గేమ్ ఆడలేదు, కరెక్ట్గా క్లియర్గా ఆడాడు. ఏదైనా తప్పు అంటే సంచాలకదే తప్పు, డెమోది మాత్రం ఎటువంటి తప్పు లేదు, న్యాయంగానే ఆడాడు, గెలిచాడు. దానికి మాత్రం మనం ఒప్పుకోవాలన్నమాట. కానీ ఈ విధంగా ఆలోచించడం ఏంటో ఆశ్చర్యకరంగా హాస్యాస్పదంగా కూడా ఉన్నది. ఎందుకంటే నా మీద సింపతి వర్కౌట్ ఉందని చెప్పడం, నీ మీద కాదురా బాబు, ఎమెన్యూ ఎమ్ము మీదే అందరికీ సింపతి అనేది వర్కౌట్ అయింది. నెక్స్ట్ భరణి గారి మీద కూడా వచ్చింది. ఎందుకంటే భరణి గారిని మధ్యనే బ్రేక్ ఇస్తున్నానని చెప్పేసి తనని అవుట్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. తర్వాత ప్రియా ఇది కూడా అడుగుతుంది, నువ్వు బ్రేక్ అని ఇచ్చావు ఎందుకు అవుట్ చేస్తావు అని చెప్తానంటే, బ్రేక్ ఇస్తే తప్పేమున్నది, అందరూ బ్రేక్ ఇచ్చావు ఏంటి దాని రీజన్ ఏంటని అడుగుతారు ఏంటని చెప్పేసి కొంచెం అయితే ఇరిటేట్ అవుతుందన్నమాట. తర్వాత అలా మళ్ళీ నడుచుకొని అలా వచ్చేస్తున్నట్టు కళ్యాణ్ వస్తాడు. కళ్యాణ్ వచ్చిన ఊహూ అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. ఏంటి యాక్షన్ అది ఎలా ఉంటుంది, నిజంగా ఏడిచినట్టు అనిపించదు, కావాలని ఫేక్గా ఏడుస్తుందా అని చెప్పేసి అనిపిస్తుంది. కళ్యాణ్ నేను ఏమీ ఇమ్ముని చేయలేకపోయానని బాధపడుతున్నావా అది ఇదని అంటే, అదేమీ లేదు, నాకు ఫస్ట్ నుంచి నాకు ఇమ్ము అవ్వాలని చెప్పేసి ఉన్నది ఫస్ట్ కెప్టెన్ కింద తనకు ఉన్నది ఫస్ట్లో మాత్రం. తర్వాత మళ్ళీ డెమో ఎంట్రీ అవ్వడం వల్ల దీని మీద ఎలాగైనా డెమోని ఈసారి చేసేస్తే తనకి ఏదో చాక్లెట్ ఇచ్చేస్తాడు, అన్నీ చేస్తాడు, తర్వాత కొంచెం ఫేవర్గా ఉంటాడు కదా, తర్వాత మళ్ళీ కెప్టెన్సీ టాస్క్లో తను నాకు ఫేవర్ చేయొచ్చు అన్న ఉద్దేశంతో డెమో చేయాలని బలంగా అనేసుకుంది. అదే విధంగా చేసేసింది కూడాని. లేదు ఇమ్ము నాకు ఫస్ట్ నుంచి అవ్వాలని చెప్పేసి అని ఉన్నది, కానీ ఇప్పుడు ఎలా ఫేస్ చేయాలో ఏంటో నాకు అర్థం కావట్లేదు, నువ్వు ఎలా ఫేస్ చేయాలో నీకు అర్థం కావట్లేదు, నువ్వు తప్పు చేసావు కనుక నీకు అర్థం కావట్లేదు ఎలా ఫేస్ చేశానని చెప్పేసి, అంతే కదా అని చెప్పేసి అంటుంది. ఇప్పుడు కళ్యాణ్ ఏం చేస్తారంటే ఒకసారి తన చేతిని తన చేతిలో వేసుకుని అనుకో, నువ్వు ఇప్పుడు బాధపడకు, అయిపోయింది గేమ్ అయిపోయింది అని చెప్పేసి అంటాడు. తర్వాత బ్రేకు ఇవ్వడంలోని అడిగితే అసలు రీతు ఏంటంటే బ్రేక్ అని ఇచ్చింది. బ్రేక్ ఇచ్చిన తర్వాత బర ఎప్పుడైనా ఒకళ్ళు బ్రేక్ అని ఇచ్చిన వెంటనే అలా ఆగిపోరు కదా, వాళ్ళు ఏమైనా రోబోట్సా స్విచ్ ఆఫ్ చేసిన వెంటనే ఆగిపోవడానికి? ఫ్యాన్ కూడా ఆఫ్ చేసిన వెంటనే ఆగిపోదు, అది కూడా కొంచెంసేపు తిరిగే ఆగుతుంది అది. అటువంటిప్పుడు నువ్వు అంత ఫాస్ట్గా నువ్వు పంచే గొడవలు ఆడుకుంటున్నప్పుడు ఒకళ్ళ మీద ఒకళ్ళు పూసుకుని రంగులు పోసుకుంటున్నప్పుడు నువ్వు ఒక్కసారి నువ్వు స్టాప్ అని వెంటనే ఆడు ఇలా పూస్తున్నవాడు ఇలా ఉండిపోడు కదా, నీకు అదేమైనా స్టాచ్యూ చెప్పావా నువ్వేమన్నా అని. స్టాప్ అన్న కొంచెం సర్దుకోవడంలో తగ్గుతుంది కదా. అటువంటిప్పుడు భరణి గారు రాశారు మూడు సార్లు అని చెప్పేసి అంటుంది. మరి ఎవరు డెమో కూడా రాశాడు, ఇమో కూడా రాశారు, ముగ్గురు రాసుకున్నారు. స్టాప్ అన్న తర్వాత కూడా వాళ్ళకి అర్థం కాలేదు ఎందుకు స్టాప్ చెప్పిందని కూడా కొంచెం. కానీ భరణి గారిని అవుట్ చేసేసింది అనమాట. అప్పుడు సంజన వెంటనే క్వశ్చన్ చేస్తుంది, ఏంటి ఎందుకు నువ్వు స్టాప్ చెప్పావు, ఎందుకంటే నాకు నీకు చెప్పే సమా అవసరం లేదు, నేను ప్లేయర్స్కి నేను చెప్తానని చెప్పి తన నోరైతే మూసేస్తుంది. అప్పుడు భరణి గారిని ఆ విధంగా అవుట్ చేయడం అనేది అన్యాయంగానే చేసింది. ఎందుకంటే ఇప్పుడు ఫస్ట్ మనీష్ వెళ్ళిపోతాడు కదా, మనీష్ వెళ్ళిపోయిన తర్వాత ఇంకెవరు మిగిలారు, భరణి, ఇమాన్యుల్, తర్వాత డెమో. ఇప్పుడు యాక్చువల్ ఏంటంటే ఇమాన్యుల్కి డెమోకి మధ్యన రంగు పూసుకుంటూ ఉంటారు. అప్పుడు భరణి అటు నుంచి వస్తాడు. దీనికి అర్థమైపోద్ది, ఇటువైపు భరణి ఇటువైపు ఇమ్ము, మధ్యలో డెమో ఉన్నాడు, వీళ్ళిద్దరు కలిపి దీని మీద రాసేస్తారని చెప్పేసి అందుకనే తను స్టాప్ అని చెప్పేసి అక్కడ డెమోని కాపాడేస్తుంది అన్నమాట. ఇంకో అక్కడ కాపాడేస్తుంది డెమో. తిని వెళ్ళిపోతారు కదా, మరి భరణి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇద్దరికి కంటిన్యూ అవుతుంది. కంటిన్యూ అవ్వకూడదు, తను అవుట్ అయిపోయినప్పుడు మళ్ళీ థర్డ్ రౌండ్ స్టార్ట్ అయినప్పుడు మళ్ళీ మొదలెట్టాలి. తర్వాత వీళ్ళిద్దరు పూసుకుంటారు, రాసుకుంటారు, అన్నీ చేసుకుంటుంటే డెమోకి కలర్ ఎక్కువ అంటుతుంది. మరి ఆ వీక్ ఆ రౌండ్లో ఎవరు అవుట్ అని అంటే భరణి గారు అని చెప్తుంది. భరణిని ముందే అవుట్ చేస్తారు, తర్వాత ఇంకెవరు ఉన్నారు, డెమో అవుట్ అయిపోవాలి కదా, మరి ఇమ్మునే గెలవాలి కదా. ఆ విధంగా చూసుకున్నా ఇమ్ముకు అన్యాయం చేసినట్టే కదా నువ్వు. అందుకే ఇమ్ము చాలా బాధపడుతూ ఉంటారు. అందరూ ఒక దగ్గర చేరి ఇమ్మునేమో అంటారు, ఊరుకో, నువ్వేం చేయలేవు, నువ్వేమి బాధపడకు, కిందటిసారి కూడా అలాగే అయింది కదా, ఇమ్ముని ఎవరు చేశారు, మనీష్ అవుట్ చేస్తాడు కదా, అవుట్ ఆఫ్ the task అని చెప్పేసి, ఏంటంటే ముందే వెళ్ళి గ్రీన్ రాకుండా చేశాడని చెప్పేసి అక్కడ తను చేసేసారు. ఇక్కడేమో రీతు తన ఫ్రెండే చేసేసింది, ఇలా చేసింది. తర్వాత ఇది అడుగుతుంటే తర్వాత కళ్యాణ్ అడుగుతాడు, కళ్యాణ్ సెకండ్ టైం బ్రేక్ ఎందుకు చెప్పావు నువ్వు అని చెప్పేసి అది అడుగుతుంటే, అది కాదురా సెకండ్ టైం నేను ఎందుకు బ్రేక్ చెప్పానంటే ఇమ్ము కళ్ళల్లో రంగు వెళ్ళినట్టు అనిపించింది నాకు, అందుకని చెప్పేసి నేను చెప్పాను అని చెప్పేసి అంటుంది. ఇమ్ము కళ్ళలో రంగు వెళ్ళినట్టు చెప్పిందో లేకపోతే ఆ టైంకి పూర్తిగా తను కింద పడిపోయి రాసేస్తున్నాడు పూర్తిగా ఇంక అయిపోతాడో పవన్ అని చెప్పేసి అందుకని చెప్పేసి స్టాప్ చెప్పిందో. మరి అయితే ఈసారి నాకు సార్ అనేది సరిగ్గా ప్లీజ్, ఇది ఇది ఎలాగైనా హాట్ టాపిక్ అవుతుంది, నాకు సార్ పూర్తిగా ఉతికి ఆరేసేస్తారు రితు అని చెప్పేసి అనిపిస్తుంది. ఆరేయాలి కూడా అని భరణి గారు కూడా ఒక వార్నింగ్ ఇవ్వాలి, ఎప్పుడైనా నీకు అన్యాయం జరిగిందంటే నోరు ఎత్తి అడగాలి అని చెప్పేసి, అంతే కదా. తర్వాత ఇంకోటి ఏంటంటే భరణి తనూజ, తనూజ అంటుంది భరణి గారు, నాన్న అంటుంది కదా, నాన్న నువ్వు ఎందుకు ఊరుకున్నావు, అక్కడ నీకు అన్యాయం జరిగినప్పుడు నువ్వు నోరెత్తి అడగాలి కదా, నువ్వెందుకు అడగలేదంటే, లేదమ్మా వా నేను ఒక స్పోర్ట్స్ మ్యాన్ని, కరెక్ట్గా బాగా చెప్తాను, నేను ఒక స్పోర్ట్స్ మ్యాన్, స్పోర్ట్స్ మ్యాన్ ఎవరైనా సరే అవుట్ అని చెప్పి వెళ్ళిపోవాలంతే, ఆర్గ్యూ చేయకూడదు, అందుకే నేను అక్కడి నుంచి వెళ్ళిపోయాను, ఇంకా అనవసరం ఆర్గ్యూ చేసినా అని చెప్పేసి అని అంటుంది. అంతే కదా, స్పోర్ట్స్ ఏదైనా అవుతుందంటే అవుట్ అని చెప్పేసి అంటే ఇంక వెళ్ళిపోవాల్సిన చుప్చాపు, నువ్వు ఎందుకు చేసావు అది ఏదని చెప్పేసి ఆర్గ్యూ చేసే అవసరం లేదు, అందుకని చెప్పేసి నేను వచ్చేసానని చెప్పేసి భరణి తనూజ అంటే ఇది సరిగ్గా లేదు, నువ్వు అడగాలి, నువ్వు చేయాలని చెప్పేసి అంటే భరణి గారు అంటే నేను అవుట్ అయిపోయాను, సరే అయిపోయి నువ్వెందుకు బాధపడతావు, ఊరుకో ఇంకా అని చెప్పేసి అంటూ ఉంటా. కానీ తనూజ సాటిస్ఫై అవ్వదన్నమాట, వాళ్ళ బాండింగ్ అటువంటిది అలా అవుతుంది. నెక్స్ట్ ఏంటంటే శ్రీజ సంజన ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. శ్రీజ సంజనకి పడదు, ఇద్దరు కొట్టుకుంటూ ఉంటారు, కానీ మాట్లాడు ఇదే కెప్టెన్సీ టాస్క్ కోసం ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడు ప్రియా వస్తుంది. మీరిద్దరు బాగుంటారు, గొడవలు ఆడుకుంటారు, మళ్ళీ చేస్తారు, మళ్ళీ నార్మల్గా అయిపోతూ ఉంటారు అని చెప్పేసి అని అంటూ ఉంటుంది. తర్వాత ఫ్లోరా సంజన గారు వీళ్ళిద్దరు కూడా థమ్స్అప్ ఫ్లోరాకి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత దాని థమ్స్అప్ కోసం మాట్లాడుకోవడం వీళ్ళిద్దరు కూడానే ఇంకా ఏంటంటే కొట్టుకోవడం మానేసి నార్మల్ అయిపోతారు. మరి బిగ్ బాస్ ఏంటంటే ఫ్లోరా సంజన మధ్య గొడవలు అవుతూ ఉంటుంటే కొంచెం కంటెంట్ వస్తుందేమో అని అనుకున్నారు. ఇప్పుడు వీళ్ళిద్దరికి ప్యాచప్ అయిపోవడం వల్ల కంటెంట్ అనేది అస్సలు ఫ్లోరా నుంచి ఏమీ రావటం లేదు. ఇంకా కెప్టెన్ ఎవరు డెమో అయిపోయినాక ఆ రూమ్లో సామాన్ అన్ని ఖాళీ చేసి రావాలి కదా, అప్పుడు ఫ్లోరా కూడా హెల్ప్ చేస్తుంది ఆ సామాన్ తీసుకురావడానికి. మరి ఇంత ఇదిగా అయినప్పుడు ఫ్లోరా నుంచి ఎటువంటి కంటెంట్ లేదు కనుక ఈ వీక్ ఫ్లోరా ఎలిమినేట్ అవ్వచ్చు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మరి చూద్దాం ఓటింగ్ రిజల్ట్స్ ఎలా ఉన్నాయి ఏంటని చెప్పేసి నెక్స్ట్ వీడియో నేను అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. కిందటిసారి కూడా నేను చెప్పాను సృష్టి తర్వాత ఫ్లోరా ఇద్దరి మధ్యలోనే కానీ సృష్టి ఎలిమినేట్ అయిపోయే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయన్నాను. అదేవిధంగా సృష్టి అయితే ఎలిమినేట్ అయిపోయింది. అందుకే తప్పకుండా మిస్ అవ్వకుండా వీడియో మాత్రం చూడండి. హలో మర్చిపోయాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తర్వాత లైక్ కూడా చేయండి. లైక్ చేస్తే ఈ వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది. అందుకని ఇంత కష్టపడి ఒక వీడియో చేయాలంటే ఈజీగా చాలా అవర్స్ స్పెండ్ చేయాల్సి వస్తుందండి. అందుకని ఇంత కష్టపడినందుకు ఒక్క లైక్ కోరుకుంటున్నాను, ఒక సబ్స్క్రైబ్ కోరుకుంటున్నాను. లైక్ చేస్తే లేదు మీరు చూసారు, మీతో పాటు ఇంకొక మంది చూస్తారు, కొంతమంది చూస్తారు. అందుకని లైక్ చేసి వీడియో మొత్తం చూడండి ప్లీజ్. ఈ విధంగా ఫ్లోరా సంజన మధ్య కూడా ప్యాచప్ అనేది అయిపోతుంది. తర్వాత ఎవరంటే వీళ్ళందరూ భోజనం అది చేస్తూ ఉన్నప్పుడు లైవ్లో చూపిస్తాను. భోజనం చేస్తూ ఉన్నప్పుడు తర్వాత మనీష్ ఏమంటాడంటే ఏంటి, మనీష్ ఉద్దేశం ఏంటంటే ఇమాన్యులు తర్వాత భరణి, భరణి అటువైపు వెళ్తాడట. అటువైపు వెళ్ళినట్టు ఇమాన్యులు చూస్తారట, నార్మల్గా చూసుకుంటారు. మనీష్కి ఏమర్థమైపోతుంది, వీరిద్దరు కలిపి నా మీద పడతారని చెప్పేసి అనుకొని టఫక్ అని తన్నేస్తాడు. ఎవరు? మనీష్. ఎవరు? భరణి దగ్గర ఉన్న రంగు ప్లేట్ తన్నేస్తాను నేను అందుకనే అని చెప్పేసి అంటాడు. తిని తన్నేసాడు. నెక్స్ట్ వచ్చి ఏం చేస్తాడు భరణి, తిన ప్లేట్ కూడా తన్నేసాడు కదా. అందుకే నా ఇద్దరి మీద పడిపోతాను చేశాను. ఎలాగైనా ఫస్ట్ పడడం ఎలాగైనా పడ్డారు, పూర్తిగా అయిపోయింది. మనీష్ అయితే అవుట్ అయిపోవడం అయితే జరుగుతుంది. ఆ విధంగా మనీష్ తన కవరేజ్ తను చాలా మంచి పని చేశానని చెప్పేసి అనుకుంటారు. ఈ ఆటల మధ్యలో మీకు చిర్రెక్కించి చిరాకెక్కించింది ఏంటంటే ఈ శ్రీజ ప్రియ ఇద్దరు అరుపులు కేకలు. నిజంగానే కామనర్స్ వర్సెస్ ఎవరు సెలబ్రిటీ. సెలబ్రిటీ అక్కడ ఎవరున్నారు? ఇమాన్యుల్ ఒక్కలే కదా ఉన్నారు. వీళ్ళు భరణిని కూడా సెలబ్రిటీ కింద చేస్తున్నారు. వీళ్ళే సపరేట్ చేసేస్తున్నారు మనుషుల్ని. ఎందుకంటే భరణి అలా లేదు, ఆడుతున్నాడు. ఏదో బజార్ టాస్క్లోని వీళ్ళకి ఫేవర్గానే అబద్ధం చెప్పాడు తనూజాతో. మేము బజార్ మోగించేసా మోగించలేదని చెప్పి అబద్ధం చెప్పాడు. తర్వాత ఈ టాస్క్లో కూడా పూర్తిగా ప్రాణం పెట్టు. కానీ ఏం ఇప్పుడు ఇమాన్యులు భరణి వీళ్ళు మనీష్ మీద పడ్డాడంటే ఆ గేమ్ అటువంటిది. ఆ గేమ్ అటువంటిది ఎవరినో ఒకరికి రంగు పుయ్యాలి మరి, అందుకని పూసారు, అవుట్ అయిపోయాడు తను. అంతేగాని ఇక్కడ గ్రూప్ గేమ్ అదేం లేదు. మరి మీరు ఎక్కడ గ్రూప్ గ్రూప్ అని అంటున్నప్పుడు తను ఆడినా తప్పు లేదు, మీరే సపరేట్ చేస్తున్నారు, మీరే సరిగ్గా లేనప్పుడు ఆ విధంగా ఆడుతాడు, దాంట్లో ఏమీ తప్పు అనేది లేదు. తర్వాత ఏంటంటే సుమను సంజన వీళ్ళిద్దరికి కూడా ప్యాచప్ అవుతుంది. సంజన తెలివైంది. సంజన ఏం చేస్తారు, సుమన్ గారికి నేను మీకు నామినేషన్ చేశాను, కానీ నాట్లో ఎటువంటి చెడు ఉద్దేశం లేదు, నామినేట్ చేయాలి, నాకు ఆ పవర్ ఇచ్చారు, చేయాల్సింది ఏంటంటే నాకు అలా అనిపించింది, ఆ నైన్లో నేను లేనేమో అని చెప్పేసి, అంతే తప్ప ఇంకొకటి ఏమీ లేదు, దానికి నేను సారీ కూడా చెప్తున్నాను అని చెప్పేసి సంజన సుమన్ శెట్టికి సారీ చెప్తుంది. సుమన్ శెట్టి కూడా సంజనాకి సారీ అనేది చెప్తూ ఉంటాడు అనమాట. చెప్తాడు. వీళ్ళిద్దరి మధ్య కూడా నార్మల్గా అయిపోతుంది సిచ్యువేషన్ అనేది.
సిచ్యువేషన్ ఇలా అవుతుంది. తర్వాత ఏమవుతుందంటే భరణి ఇమ్ము ఇద్దరు కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. భరణి ఇమ్ము మాట్లాడుకుంటున్నప్పుడు ఏం మాట్లాడతారంటే, ఇమ్ము ఏమంటారంటే, నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా చేస్తుందని చెప్పేసి రీతు అది భరణి గారు కూడా ఏమంటాడంటే ఇమ్ము, అక్కడ బ్రేక్ చెప్పేసి మిమ్మల్ని అవుట్ చేసేసినప్పుడు మీరు అడగాల్సింది, ఎందుకు అడగకుండా ఉన్నారు మీరు అని చెప్పేసి అడుగుతారు. తర్వాత ఇమ్ము కూడా ఏడుస్తూ ఉంటాడు భరణి దగ్గరికి. ఇప్పుడు భరణి ఏమంటాడంటే, ఇంకా వదిలేస్తే ఇంకా ఆటని ముందు ఏం చేయాలో అది ఆలోచించుకో, ఇంక అయిపోయింది అయిపోయింది అని చెప్పేసి అని అంటారు. తర్వాత ఇమ్ము అంటారు, మీరు ఎలా ఉండగలుగుతున్నారు అని చెప్పేసి అక్కడ కొంచెం ఇమోషనల్ అయిపోయి ఎవరు ఇమ్ము అయితే ఏడవడం అయితే జరిగిపోతుంది అనమాట. తర్వాత ఇంకొకటి ఏంటంటే, ఈ కెప్టెన్ టాస్క్ టా మొదలయ్యే ముందు రీతు ఏంటి కెప్టెన్ కంటెండర్స్ ఎవరో సెలెక్ట్ చేసుకోవాలని అంటారు కదా. అప్పుడు ఏమవుతుందంటే రీతునే చెప్తుంది, ఇప్పుడు మనందరం ఇండివిజువల్గా ఒక్కొక్కరి పేరు చెప్పుకున్నాం, బయటికి వెళ్ళి మనం చెప్పొద్దు ఎవరు ఎవరి పేరు చెప్పాము అని చెప్పేసి అని అంటాది. బయటికి వెళ్ళి రీతునే చెప్తుంది, నేనే డెమో పేరు డెమో పేరు నేనే చెప్పాను, అందుకే తను కంటెండర్ అయ్యారని చెప్పేసి చెప్తుంది. ఒకటి ఇక్కడ ఒకలా మాట్లాడుతుంది, అక్కడికి వెళ్ళి ఇంకొక విధంగా మాట్లాడడం అయితే జరుగుతుంది. ఇంకా లాస్ట్లో ఏమవుతుందంటే, ఇప్పుడు సంజన ఉంటుంది కదా, సంజనని ఏమవుతుందంటే లాస్ట్లోని అన్నీ అంతా అయిపోతుంది, ఇంకా లైట్లు ఆఫ్ చేసేసి ఇంకా పడుకుందాం అన్న టైంకి అప్పుడు ఏమవుతుందంటే సంజన ఇమ్ము తర్వాత సంజన ఇమ్ము కూర్చుంటారు, మనీష్ కూడా కూర్చుంటాడు. కూర్చున్నాడు సంజన అంటుంది, ఓకే నేనైతే హ్యాపీ డెమో అయినా సరేను, ఎందుకంటే డెమో అనేది పార్షల్ చూపించడు, నార్మల్గా ఉంటాడు, అందుకని చెప్పేసి రెండు హౌస్లకి కూడా తను న్యాయమే చేరుస్తాడని చెప్పేసి నేను అనుకుంటున్నాను సంజన అంటే. మనీష్ ఊరుకోడు కదా, మనీష్ ఏమంటాడంటే, లేదు అలాగేం కాదు, డెమో ఇప్పుడు కెప్టెన్ అయిన తర్వాత చూడు వాడి రంగు అసలు చూపిస్తాడు, వాడిలో ఉన్న రంగులన్నీ తీస్తాడు, ఇటువంటివన్నీ మనీష్ కొంచెం నెగిటివ్గానే చెప్తాడు డెమో మీద. డెమో అంటే మనీష్ కొంచెం ప మనీష్కి ఎప్పుడైనా అంత ఇక్కడ ఒక మాట మాట్లాడతారు, ఇంకో దగ్గర ఒక మాట మాట్లాడుతూ ఉండుంటాడు. ఈ విధంగా మనీష్కి అయితే ఈ విధంగా చేయడం అయితే అవుతుంది. తర్వాత ఇప్పుడు టాస్క్ అయితే అవుతుంది కదా, ఏంటి బొమ్మలు పట్టుకో అని చెప్పేసి, దాంట్లో రీతు పూర్తిగా ఎలాగ చంద్రముఖిగా మారిపోతుందా అన్నట్టు మెరుగుతుంది. అక్కడ పాపం రాము కూర్చుంటాడు, ఎంత బాగా ఆడతాడు, పడి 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 లేచి ఆడతాడు, ఒక దగ్గర గివప్ ఇచ్చేస్తాడు రాము అయితే. తీసుకుంటారా బాబు నాకు అనవసరం అంటే ఆ బొమ్మలన్నీ రీతు తీసేసుకుంటుంది. అస్సలు అయ్యో తను కష్టపడి తీసుకున్నాడు అని కాడు, తను డిపెండ్ చేసుకోకపోతే నేనేం చేస్తానని చెప్పేసి చాలా ఎగబడి ఎగబడి తీయడము, తను ఎలాగైనా సరేను పర్మనెంట్ కెప్ ఓనర్ అయిపోదామని చెప్పేసి కోరిక అయితే చాలా ఎక్కువగా ఉన్నది రీతుకైతే. కానీ దాంట్లో తెలిసిన ప్రకారం రాము అవుతాడు ఏంటి పర్మనెంట్ కెప్టెన్ కింద తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం. మరి చూద్దాం ఏమవుతుందో మరి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నేను ఇవ్వగలనంత ఇన్ఫర్మేషన్ నేనైతే ఇచ్చాను. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే నాకు కొంచెం మోటివేషన్ సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు, అందుకని. Okay, bye bye, see you.